హలో ఫ్రెండ్స్, నేను మీ స్వాతిని. Welcome back to our channel Swathi Mutyalu. ఈరోజుటి మన రెసిపీ gongura pappu. పుల్ల పుల్లగా ఎంతో రుచిగా ఉండే ఈ gongura pappu రుచితో పాటు ఎంతో ఆరోగ్యాన్ని కూడా ఇస్తుంది. దీని తయారీ విధానం ఇప్పుడు మనము తెలుసుకుందాము. ఇక్కడ చూసారు కదా, మా గార్డెన్లో టమోటాలు కూడా పండుతున్నాయి. టమోటాలను ఇక్కడ ప్లక్ చేసుకున్నాము. ఈ టమోటాలు గ్రో అవ్వడానికి చాలా టైం పట్టింది, కానీ గ్రో అయిన తర్వాత వీటి టేస్ట్ అనేది చాలా బాగుంది. ఇక్కడ టమోటాలను యూజ్ చేసుకుంటూ మనము నేచురల్గా ఎటువంటి పెస్టిసైడ్స్ వాడుకోకుండా ఈ టమోటాలను మేమే గ్రో చేసుకున్నాము. వీటిని మా వంటల్లో ఇప్పుడు వాడుకుంటున్నాము. చూసారు కదా, ఒక్కొక్కటి ఎంత బాగా కలర్ఫుల్గా వచ్చాయో. ఇక్కడ నేను కలర్ వచ్చినవి మాత్రమే తీస్తున్నాను, ఇంకా కలర్ రానివి చాలా ఉన్నాయి. అవి వీక్కి కొన్ని అలా గ్రో అవుతూ ఉంటాయి, అవి మాగుతూ ఉంటాయి. ఈరోజు మనకు ఇన్ని టమోటాలు వచ్చాయి. అలాగే ఇప్పుడు గోంగూర పప్పులోకి కావాల్సిన గోంగూరను కూడా నేను మా గార్డెన్లోనే పెంచుకుంటున్నాను. ఈ గోంగూరను కూడా మనము కావాల్సినంత ప్లక్ చేసుకుందాము. ఇంట్లోనే ఇలా కూరగాయలను మనం పెంచుకోవడం వల్ల మన ఆరోగ్యానికి ఎంతో మేలు. ఇక్కడ మన పప్పుకు కావాల్సిన రెండు టమోటాలను అలాగే మనం కోసి తెచ్చుకునేటువంటి గోంగూరను వాడుకోవాలి. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్లోకి ఒకటిన్నర గ్లాసు కందిబ్యాళ్ళను తీసుకోవాలి. మన గోంగూర ఈ కందిబ్యాళ్ళ క్వాంటిటీ అనేది రెండు సమానంగా ఉంటే పప్పు టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా ఈ కందిబ్యాళ్ళను నీళ్ళతో శుభ్రంగా కడుక్కోవాలి. కందిబ్యాళ్ళను రెండు మూడు సార్లు నీట్గా శుభ్రంగా కడుక్కొని తర్వాత మనము దీంట్లోకి మనము పప్పుకు కావాల్సిన మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి గోంగూరను తీసుకొని దానిని శుభ్రంగా కడిగి దానిని యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి రెండు టమోటాలను చిన్నగా కట్ చేసుకుని వాటిని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి చిటికెడు పసుపును యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ నూనెను యాడ్ చేసుకోవాలి. అలాగే ఏడు లేదా ఎనిమిది పచ్చిమిరపకాయలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వాటిని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి వన్ అండ్ హాఫ్ గ్లాస్ వాటర్ను యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని మనము ప్రెషర్ కుక్కర్ లిడ్ క్లోజ్ చేసి నాలుగు లేదా ఐదు విజిల్స్ వచ్చేటట్లుగా ఉడకనివ్వాలి. ప్రెషర్ కుక్కర్ ఉడికే లోపల మనము ఈ పప్పులోకి కావాల్సిన తిరవాతను చేసుకోవడానికి ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ తీసుకొని దాన్ని వేడి చేసుకోవాలి. తర్వాత ఇందులోకి అర టేబుల్ స్పూన్ ఆవాలు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర, అర టేబుల్ స్పూన్ ఉద్దిగుండ్లు, రెండు లేదా మూడు ఎండుమిర్చిని తీసుకొని వీటిని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు రోస్ట్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలను యాడ్ చేసుకోవాలి.
అలాగే ఇందులోకి కరివేపాకును, కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవచ్చు. ఉల్లిపాయలు లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని వాటిని పక్కన పెట్టుకోవాలి. ప్రెషర్ కుక్కర్ కుక్ అయిన తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూస్తే మన పప్పు ఆకు అన్నీ బాగా ఉడికి ఉంటాయి. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ను యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి పప్పు గుత్తిని పెట్టుకొని పప్పును మెత్తగా ఎనుపుకోవాలి. ఇలా పప్పును మెత్తగా మెదుపుకోవాలి. చూసారు కదా, మనం గట్టిగా అంటే పప్పు అనేది ఇంత బాగా మెదిగిపోయిందో. తర్వాత దీనిని సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఎంతో రుచికరమైన మన పప్పు రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనము ముందుగా తయారు చేసి పెట్టుకున్నటువంటి పోపును యాడ్ చేసుకోవాలి. ఎంతో సింపుల్గా ఈజీగా మన పప్పు అనేది తయారైపోయింది. మన ఆంధ్ర స్పెషల్ gongura pappu అనేది వేడివేడి అన్నంలోకి, చపాతీల్లోకి, సజ్జ మరియు జొన్న రొట్టెల్లోకి చాలా బాగుంటుంది. దీన్ని మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎంతో ఈజీగా అలాగే క్విక్గా ఈ పప్పును మనము తయారు చేసుకోవచ్చు. రుచికరమైన gongura pappu రెడీ అయిపోయింది. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా వీడియోను లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి మా వీడియోను షేర్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.